అరవై ఐదు
అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది.
మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెంటనే.
మన అధినేత, మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు ఆపాలని, అలాగే దానికి నిరసనగా కోటి సంతకాల సేకరణ ప్రారంభించినారో, ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా కదిరి నియోజకవర్గం నుండి దాదాపు అరవై ఎనిమిది వేల పైచిలుకు సంతకాలు సేకరించినాము. ఈరోజు ఈ బాక్సుల్లో మేము ఆ సంతకాలు చేసిన పత్రాలు నింపి జిల్లా కేంద్రం పుట్టపర్తికి పంపిస్తున్నాం. దీనికి సహకరించిన మండల కన్వీనర్లు, జిల్లా నాయకులు, అలాగే రాష్ట్ర స్థాయి నాయకులు, ముఖ్యంగా వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులు ఎవరైతే ఈ సంతకాల సేకరణలో భాగస్వాములైనారో వారికి నేను ప్రత్యేకంగా నమస్ నమస్ నమస్కరిస్తున్నాను. శ్రమ మన వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరిది. మేము చూసినాం, ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతో, వాళ్ళు ఉద్దేశం ఏముంది, వాళ్ళు బడా బాబులకి అప్పగించాలని, దాంతో వాళ్ళు వ్యాపారాలు చేయాలని నిశ్చయించుకున్నారో దానికి వ్యతిరేకంగా ఈ నియోజకవర్గ ప్రజలు ముందుకొచ్చి వాలంటరీగా వాళ్ళు ఈ సిగ్నేచర్లు చేసి దీనికి మేము నిరసన తెలియజేస్తున్నాం. మాకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వద్దు, దీన్ని రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని రన్ చేయాలి అని వాళ్ళు ముందుకు వచ్చినారు. అంటే ఇలాగే తెలిసిపోతా ఉంది, కూటమి ప్రభుత్వం ఏదైతే వాళ్ళు ఆలోచిస్తున్నారో వాళ్ళ ఆలోచనలన్నీ వాళ్ళు వాళ్ళు రాంగ్ చేస్తున్నారు అనేది ఈడ అరవై ఎనిమిది వేల చిలుకు ఏదైతే పై చిలుకు సిగ్నేచర్లు చేసినారో ప్రతి ఒక్కరూ దీన్ని నిరసన తెలియజేసినారు. ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ బాబు, హెల్త్ మినిస్టర్ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి దీన్ని ఈ ప్రయత్నం విరమించుకోవాలని, అలాగే మీరు నాలుగు వేల కోట్లు వెచ్చిస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజ్ తెచ్చి ఎక్కడా డబ్బా కొట్టుకోలేదు, ఎక్కడా మేము అడ్వర్టైజ్మెంట్ చేసుకోలేదు, పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకొచ్చినాము. ఎందుకంటే మా నాయకుల ఆలోచన ఒక్కటే, ఈ రాష్ట్రంలో ప్రజలకు ఏది మంచి జరుగుతుంది అది చెప్పుకునే తత్వమే లేదు. మా డ్యూటీ అది, మేము ప్రజలకు మేము మంచి చేయాలనేదే ఆయన ఎప్పుడు ఆలోచిస్తారు. కాబట్టి కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ ముందు ఇమ్మీడియట్గా ఆపేసి ప్రభుత్వం రన్ చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం కూటమి ప్రభుత్వం నేతలకి, మీరు ఇమ్మీడియట్గా ఈ మెడికల్ కాలేజీలు సొంతంగా గవర్నమెంట్ రన్ చేయాలని. దీంట్లో మేము ప్రజా ఉద్యమం ఏవైతే చేపట్టినామో దాంట్లో మేము కోటి సంతకాలని మేము చెప్పినాం. కానీ ఈరోజు కోటి సంతకాల కన్నా ఎక్కువ మేము తీసుకొని పోయి పదిహేడవ తేదీ గవర్నర్ గారికి అప్పచెప్తున్నాం. కాబట్టి మీరు కూటమి ప్రభుత్వం ఇమ్మీడియట్గా ఈ స్టెప్ తీసుకోవాలని మిమ్మల్ని మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు మేమంతా కలిసి ఏదైతే ఈ డబ్బాలు, ఈ బాక్సెస్ మేము పుట్టపర్తికి పంపిస్తున్నామో జెండా ఊపి మేము బండి పంపిస్తున్నాం. డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మన జిల్లా అధ్యక్షుల వారు కానీ నాయకులు అక్కడ వెయిట్ చేస్తున్నారు. మేము పంపించిన తర్వాత ఆడ పెడుతున్నాం. దాదాపు మన డిస్టిక్లో చాలా బాగా ఈ ఉద్యమంలో ప్రజలు పాల్గొన్నారు పాల్గొన్నారు వాలంటరీగా పాల్గొన్నారు. మా కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు కానీ ఎక్కడా పోయి మీరు సిగ్నేచర్ చేయండి అని అడిగా అడిగిన పాపాన పోలేదు. ఏదైతే ఈరోజు జరిగినాయో ఇదంతా వాలంటరీగా జరిగిండేది. అదేగాక నిన్నటి దినం Kadiri M L A Kandikunta Venkataprasad press meet పెట్టి ఆయన మాట్లాడిన భాష ఆయన క్యారెక్టర్కి ఆయన సంస్కృతికి అద్దం పడతా ఉంది. మేము నిన్న ప్రెస్ మీట్ పెట్టాం, దాంట్లో మేము మాట్లాడిన భాష ఆయన మాట్లాడిన భాష ఈరోజు కదిరి నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ చూడాలని కూడా నేను కదిరి నియోజకవర్గ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరు ఏం భాష మాట్లాడినారు, ఏ పార్టీ ఏ ఎలా మాట్లాడాలని వాళ్ళకు సంస్కారము సంస్కృతి నేర్పిస్తా ఉందనేది కూడా ఈ కదిరి నియోజకవర్గ ప్రజలకు నేను చూడాలని కూడా వాళ్ళని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఏదో మూడున్నర ఏళ్ల తరపున తర్వాత తెలుగుదేశం పార్టీ మళ్ళీ గెలుస్తుంది, ఏమి ఇది ఛాలెంజ్ అని విసిరారు. ఎస్, మేము ఆ ఛాలెంజ్కి మేము స్వీకరిస్తున్నాం.
మక్బూలన్న నాయకత్వం, మక్బూలన్న నాయకత్వం.
మీరు నేను మీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. మూడున్నర ఏళ్ల తర్వాత ఎందుకు ఈ రోజు మీరు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు. ఇప్పుడే మీరు కదిరికి రిజైన్ చేయండి, వచ్చేయండి, కదిరిలో మళ్ళీ ఎలక్షన్ పెడదాం. ఇదే మీకు వచ్చి శాంపుల్. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కదిరి నుంచి శాంపుల్ వచ్చి ఎలక్షన్ చేద్దాం, మీరు పాలపక్షంలో ఉన్నాం ఉన్నారు, మేము ప్రతి- ప్రతిపక్షంలో ఉన్నాం. ఈ ఎలక్షన్తోనే తేలిపోని ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ అమలు అవుతా ఉందా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎట్లుందనేది ఇది నిదర్శన పడుతుంది. మేము రెడీ ఉన్నాం ఎలక్షన్కి వచ్చేకి, మీరు కానీ వచ్చేయండి రిజైన్ చేసి. ఏదో ఇలా చూపించి మేము అనుకుంటే ఇది ఏందో చేపిస్తామన్నారు. మీరు చేపించే దానికి చేపిస్తే ఈడెవరు చేసుకోరు, మేము మీకు చేపిస్తామని మేము చెప్పం. ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు చేసుకోవాలా ఎవరు చేసుకోకూడదు అనేది. ప్రజల గురించి ఆలోచించండి, ముందుకి ప్ర- అభివృద్ధి తరపున పోండని కూడా మిమ్మల్ని మేము తెలియజేస్తూ, ఈ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపాలని ఏది నిరసన చేపట్టామో అది చాలా సక్సెస్ అయింది. దానికి నేను మళ్ళీ ఈ ర- నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జగన్.
జై జగన్, జై జగన్.